Welcome to H B N T V. Revanth Reddy నియోజకవర్గంలో మూడు నెలల జీతం తొమ్మిది వేలు అడిగినందుకు స్వీపర్ కొడుకును పోలీసులతో నడవలేని స్థాయిలో కొట్టించిన కాంగ్రెస్ నేత. ఆమె ఓ స్కూల్లో స్వీపర్. నెల జీతం మూడు వేలు, మూడు నెలల జీతం తొమ్మిది వేల చెక్కు మీద సంతకం చేయకుండా నెల రోజులు తిప్పుకొని ఇదేం అన్యాయమని అడిగినందుకు పోలీసులతో కొట్టించిన కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి. కొడంగల్ నియోజకవర్గం కొత్తపల్లి మండలం అల్లీపూర్ ప్రాథమిక పాఠశాలలో భీమమ్మ అనే వృద్ధురాలు పదేళ్లుగా స్వీపర్గా పనిచేస్తున్నది. భీమమ్మకు మూడు నెలల జీతం ఇవ్వకుండా పెండింగ్లో పెట్టారు. నాలుగు నెలల క్రితం భీమమ్మ కోడలు చనిపోయింది. దీంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నామని నెలకు మూడు వేల రూపాయల జీతాన్ని కూడా ఇవ్వకుండా ఆపితే తాము ఎలా బ్రతకాలని భీమమ్మ కొడుకు ఎల్లయ్య పాఠశాల హెచ్ఎంకు ఫిర్యాదు చేశాడు. పాఠశాల హెచ్ఎం స్పందించి జీతం చెక్కు రాసి సంతకం చేయమని పాఠశాల చైర్పర్సన్ వెంకటమ్మకు పంపగా ఆమె కాంగ్రెస్ నేత మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి చెప్పాడని తిరస్కరించింది. దీంతో ఎల్లయ్య తన తల్లికి ఇవ్వాల్సిన జీతం ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నారని పాఠశాల చైర్పర్సన్ వెంకటమ్మ కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డిని అడిగాడు. మమ్మల్ని ప్రశ్నిస్తావా అంటూ రమేష్ రెడ్డి ఎస్ఐ విజయ్ కుమార్కు చెప్పగా విజయ్ కుమార్ నిజ నిజాలు తెలుసుకోకుండా ఎల్లయ్యను పోలీస్ స్టేషన్కు పిలిపించి విచక్షణ రహితంగా కొట్టాడు. తాను ఏ తప్పు చేయకపోయినా ఎస్ఐ విజయ్ కుమార్ విచక్షణ రహితంగా కొట్టాడని ఎస్ఐ విజయ్ కుమార్పై కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని బాధితుడు ఏడుస్తూ తన ఆవేదనను తెలిపాడు.
మా మీద మూడేళ్ళ కొంచెం పగబట్టిండు సార్. ఇదే స్టేషన్లో పదిహేను దినాల కింద కేసులు అయ్యి మా పాలనకు పాలనకు తాకలాట పెట్టి మా పానాలు తీయడానికి సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నారు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నారు సార్. ఆయన రాజ్యం ఈ రోజు ఉందని చెప్పి ఆయన సార్లను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇష్టం వచ్చిన కొట్టిపిస్తున్నారు సార్. ఇది విషయం జరిగింది. సార్ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేస్తే నేను ఒక పన్నెండు గంటల మధ్యలో స్కూల్ కాడికి పోయినా సార్. స్కూల్ కాడికి పోతే సార్లు ఒక్కటే అడిగిన, మా పిల్లలు చిన్న చిన్న ఉండరు సార్, మా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అమౌంట్ వాడి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల అమౌంట్ వాడి కనీసం నెల రోజులు అయింది సార్. నేను టీచర్కి చెప్పి బతుకులాడితే ఏంగా టీచర్ పైసలు ఇస్తలేదు సార్. అయితే టీచర్ ఏమన్నది, నీ సార్ వాళ్ళని.